నమస్తే, మీరు చూస్తున్నది Telangana ninety TV. ఎన్నికల్లోకాంగ్రెస్ పార్టీఇచ్చినవాగ్దానాలుఅమలుచేయాలి. CPI(ML) Prajapantha mass లైన్ఆధ్వర్యంలోధర్నా.
పార్టీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే, కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే, CPI(ML) Prajapantha.
ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఎన్నికల కన్నా ముందు ఆరు గ్యారంటీలను ప్రజలకు వాగ్దానం చేసింది. ఈ వాగ్దానాలన్నింటినీ కూడా నేను అధికారంలోకి రాగానే నెల రోజులలో పరిష్కారం చేస్తానని చెప్పేసి వాగ్దానం చేసి ఇప్పటికీ ఎనిమిది నెలలు గడిచిపోయింది. ఇప్పటికి కూడా ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేని పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఉంది. మిత్రులారా, ఇంతకుముందు ఏదైతే పోడు సాగులో ఉన్నారో రైతులు, ఆ రైతాంగం సమస్యలను కేసీఆర్ ప్రభుత్వం అమలు చేస్తలేదు, నేను అమలు చేస్తాను అని చెప్పేసి ఏదైతే పోడు రైతులకు హామీ ఇచ్చిండో నేటి వరకు కూడా వాటిని పరిష్కారం చేయలేని పరిస్థితి మనం చూస్తున్నాం. ఇలా అసెంబ్లీకి దాదాపు వేల కోట్ల రూపాయలు ఖర్చులు పెడుతుండ్రు. వాళ్ళు వాళ్ళు తిట్టుకోవడానికే పని పనికొస్తుంది తప్ప ప్రజల సమస్యలను, ప్రజల మౌలిక సమస్యలను ప్రజలు ఏం ఎదుర్కొంటుండ్రు ఆ సమస్యల గురించి ఈ రోజు వరకు చర్చించిన పాపాన పోలేదు. ఒకరి ఒకరి మీద ఒకరు విమర్శ చేసుకోవడం తప్ప ప్రజల సమస్యల్ని, ప్రజలకు రేషన్ కార్డు లేవు, ఉండబోదామంటే ఇల్లు లేవు, దున్నుకుందామంటే భూములు లేవు, కాబట్టి ఈ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తామని చెప్పేసి ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ కూడా నెరవేర్చాలని చెప్పేసి ఈరోజు CPI(ML) మాస్ లైన్ పార్టీ ఏదైతే రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఈరోజు ధర్నా చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈరోజు ఏదైతే కబ్జాలో ఉన్న భూములన్నిటికీ కూడా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి, తక్షణమే పట్టాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే రైతాంగం ఏదైతే రుణాలు తీసుకున్నారో ఆ రుణాలన్నింటినీ కూడా ఏకకాలంలో మాఫీ చేస్తామని చెప్పేసి ఓ ఏ ఊరుకు పది మందికి మాఫీ చేసి చేతులు దుప్పుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకోసం మిత్రులారా, ఈరోజు ఏదైతే అడగంది అమ్మ కూడా బువ్వ పెట్టది. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో నాలుగు వందల ఇరవై సమస్యలు ఏవైతున్నాయో ఆ సమస్యలన్నింటినీ సంవత్సరం లోపల పరిష్కారం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మిత్రులారా, ఈరోజు CPI(ML) మాస్ లైన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలని ఆరు గ్యారెంటీలని అమలు చేయాలని, అమలు చేయకుంటే తీవ్ర పరిణామాలు ఉంటాయని మేము CPI(ML) Prajapantha మాస్ లైన్ ఆధ్వర్యంలో తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాలు కూడా ఇటువంటి సుష్ణ వాగ్దానాలు చేసి ప్రజలు మోసం చేసి పది సంవత్సరాలు కాలం గడిపిండ్రు, ప్రజల్ని మోసం చేసిండ్రు. మరి అదే ప్రభుత్వం ఇప్పుడు వచ్చినటువంటి ప్రభు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రకంగా చేస్తే మాత్రం కర్రువాసి వాస పెడతా వాస పెడతారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ గతంలో ఎన్నికల వాగ్దానాలు ఇచ్చే దాంట్లో ఆరు గ్యారంటీలు, ముఖ్యంగా పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు ఇస్తాము, దానికి ఇల్లు స్థలాలు ఉన్న వారికి ఐదు లక్షలు ఇస్తామని చెప్పి చెప్పిండ్రు. ఎనిమిది నెలలు కావస్తుంది, ఇంకా లేదు. రెండు వేల పదహారు ఉన్నటువంటి పెన్షన్ను నాలుగు లక్ష నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తున్నారు, అది చేయలేరు. అలాగే పేద ప్రజలందరికీ కబ్జాలు ఉన్నటువంటి అటవీ భూములకు, ఫారెస్ట్ భూములకు కానీ కబ్జాలు ఉన్న వారికి పట్టాలు ఇస్తామని చెప్పి వాగ్దానం చేసిండ్రు, అది కూడా నెరవేర్చలేదు. ఎందుకంటే చెప్పేటి శ్రీరంగ నీతులు దూరేటి ఏదో అన్నట్టున్నది. అందుకోసమే ప్రభుత్వం ఇప్పటికైనా ప్రజల ఆగ్రహం గురి కాకుండా ముందే, కోపం గురి కాక ముందే ప్రభుత్వం ఆ యొక్క సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నాం.
కమ్మర్పల్లి మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఎనిమిది నెలలు గడుస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మొన్నటిదాకా జరిగినటువంటి అసెంబ్లీలో ఒక్క నాయకుడు కూడా, ప్రతిపక్ష నాయకుడు కానీ అధికార పార్టీ నాయకుడు కానీ ఆయన మీద ఈయన ఆయన మీద దుమ్మేసి వేసుకుంటు తప్ప ప్రజల సమస్యల మీద ఏ నాయకుడుగా మాట్లాడిన పరిస్థితి చూసినాం. ఇది ఎంత సిగ్గుచేటో ఒక్కసారి ఆలోచించాలని చెప్పేసి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. అంతేకాదు, రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నా అని చెప్తున్నాడు. ఏ ఊరికి పది మంది జరిగింది అంతే తప్ప అందరికీ కూడా కాలేదు. దీన్ని బట్టి ఆలోచించాలని చెప్పేసి కోరుతూ, కొన్ని సంవత్సరాల క్రితం తన అధికారం రాకముందు రేవంత్ రెడ్డి గారు ఈ పోడు భూములకు నేను రాగానే వెంటనే పట్టాలు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరిచి పట్టా పోడు భూములందరికీ పట్టాలు ఇవ్వని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాను.